దేవుడిచ్చే ఆశీర్వాదాలకు శ్రేష్టమైంది ఒక మంచి భార్య. ఆమె అందంగా లేకపోయినా, అంత పెద్ద ఆరోగ్యవంతురాలు కాకపోయినా, ఐశ్వర్యవంతురాలు కాకపోయినా, క్యారెక్టర్ ఒకటి ఉంది చూడు, అది కొన్ని కోట్లు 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 కోట్ల కంటే ఎక్కువ. ఆమేన్, హల్లెలూయా. బాగా మనస్ఫూర్తిగా ఆలోచించి కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఇంటికి వెళ్ళి ఆలోచించి ఒకసారి. అప్పుడప్పుడు నువ్వు చిరాకుపడి కోప్పడి అనుమానపడి కొట్టేసావు కదా, అది కూడా నీ అనుమానమే, క్యారెక్టర్ లోపం కాదు. ఆ తర్వాత నీకే అర్థమై నాలుగు కరుచుకున్నావు, కానీ ఆ మాట చెప్పేస్తే ఎక్కడ లోకమైపోతావని మెయింటైన్ చేసావు తప్ప నీకు కూడా తెలుసు అవతల తేడా లేదని. నువ్వు భయపడి కంగారు పడి అనుమానపడి కొట్టేసావు కదా, ఆ తర్వాత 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 పాపం అనిపించింది. కానీ ఆ విషయం సారీ అంటాక అహం అడ్డొచ్చి నేను అనవసరంగా అనుమానపడ్డాను, I'm so sorry అంటే ఆ పాయింట్ మీద రేపొద్దున రివర్స్ అయిపోతే మనకి ఇబ్బంది అని దాన్ని అలాగే ఉంచాలి. ఆ పాయింట్ మనమే అప్పర్ హ్యాండ్ ఉండాలండి. మరే లోయర్ గ్రేడ్ అప్పర్ హ్యాండ్ ఏంట్రా? భర్త అంటే యేసుప్రభులా ఉండాలి సార్. చెప్పరేంటి? నేను కనిపెట్టిన పాయింటా? బైబిల్ ఉందిగా, అటువలే పురుషులను. ఏ సైలెంట్ అయిపోయారండి ఈ మధ్య చదివాం కదా ఎఫెసీ 5లోని. ఏయ్ చూసి చదువుతున్నామంటే ఈ కంట రావాలి. దేవునికి స్తోత్రం. అటువలే పురుషులు ఏం చేయాలంటే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించేది, ముడత మచ్చ డాగు కలంకం ఏమి లేని పరిశుద్ధ నిర్దోష మహిమల సంఘం మనల్ని తన్ను తాను దాని కొరకు అర్పించుకున్నాడు. కానీ ఇక్కడ భర్తలు ఏం చేస్తారంటే భార్యే తనను తాను తనకు అర్పించుకోవాలని కోరుకుంటారు. అంత రివర్స్ గేర్లు ఎంతసేపు తోలుతారు బండి? అమ్మాయికుడని నా బండికి రివర్స్ గేర్ ఉందన్న, తోలు ఎంత లేక తోలుతావు? అనవసరంగా ఎదరికి వెళ్ళిపోతే వాడటానికే రివర్స్ గేరు, దాని మీద గమ్మి వెళ్ళిపోవాలని చూడకో, చండాలంగా దరిద్రంగా ఉంటుంది. అర్థమైన స్తోత్రం చెప్పండి. బోధపడుతుందా? క్రీస్తు కూడా సంఘమును ప్రేమించేది, ముడత మచ్చ డాగు కలంకం వంటిది మరి ఏది లేని పరిశుద్ధమైన నిర్దోషమైన మహిమ గల సంఘముగా తనను తాను ఎదుట నిలబెట్టుకొనవలనని దాని నిమిత్తము తను తాను అర్పించుకున్నాడంట. కుటుంబం కోసం, భార్య కోసం భర్తని వాడు తను తాను అర్పించుకోవాలి. అప్పుడు నువ్వు కోరుకున్న స్టాండర్డ్స్, రేంజ్ ఫ్యామిలీలో కనబడతాయి. 24 గంటలు కొట్టేసి తిట్టేసి బాధేసేది అర్పించుకోవట్లేదనే, మరి ఇన్ని దెబ్బలు పడ్డాక ఇంకా అర్పించుకోకపోవటం ఏంట్రా? నువ్వు రోమా ప్రభుత్వం, ఆమె గొర్రెపిల్ల, ఇంకేటి ఇంకేం అర్పించుకోవాలి దుర్మార్గుడని. దేవుని స్తోత్రం కలుగును కాక. మా స్తోత్రం చెప్పరే. ఉన్నా నాకు గాయమైపోయింది, ఎక్కడ చెప్తాను స్తోత్రం? మళ్ళీ ఆదివారం చెప్తాను. ఓకే, నెక్స్ట్ వారం నీకోసం వెయిట్ చేద్దాం.
దేవుణ్ణి కలిగిన భయభక్తులు కలిగిన చిన్న చిన్న మాటల్లోనో చిన్న చిన్న పనుల్లోనో నీ రేంజ్కి ఎక్స్పెక్టేషన్స్కి ఒకవేళ భార్య రాకపోతే కొట్టేస్తే వచ్చేస్తుందా, తిడితే వచ్చేస్తుందా, నిష్ఠూరు పెడితే వస్తుందా? చెప్పుకోవాలి, గద్దించాలి, హెచ్చరించాలి, కాదంటం లేదు. ఒక యజమాని స్థానంలో, తండ్రి స్థానంలో, యాజకుని స్థానంలో దేవుడు ఉంచాడు కనుక నువ్వు సరి చేసుకొని నిన్ను క్రమపరుచుకునే హక్కు అధికారం నీకుంది, కాదంటలేదు. కానీ నువ్వు పద్నాక దెబ్బ కత్తి కర్ర వాడేస్తాను, చెయ్యి వాడేస్తానంటే ఇప్పుడు అందులో దశంభాగం వేసుకో వాడిని నువ్వేమైపోతావు? నీకు నన్ను శిరస్సు మాట్లాడదాయ్ అన్నావు అనుకో, మరి నీకు ఆయన శిరస్సే కదా. అంటే ఈ శిరస్సు పవర్ఫుల్, అది పవర్లెస్సా? తక్కువ అంచనా వేయకు నాన్న. ఒక్క సెకండ్ చాలు, ఏసు రక్తం ఏం చేయం. ఆ శిరస్సేమో ప్రేమాపూర్ణుడు, మరి ఈ శిరస్సు కోపాపూర్ణుడు. మాట్లాడితే కసురుకోవటం, ఎర్రచేయటం. ఇంటికి వచ్చాడంటే పోలీసుడు వచ్చినట్టు దొంగడు ఉనికిపోయినట్టు ఉడికిపోవాలి. టామ్ అండ్ జెర్రీ కొంపలోనే. పిల్లలకి టీవీ షోతో పని లేదు, మమ్మీ డాడీని చూస్తుంటారు. అటు సీరియస్గా ఇలా విసిరేస్తుంటాడు, ఏం భయపడి పారిపోతూ ఉంటుంది. మోస్ట్ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఇంట్లో టామ్ అండ్ జెర్రీ అంటే మమ్మీ డాడీ. డాడీ ఉన్నంతసేపు డాడీ పార్టీ, డాడీ వెళ్ళిపోయిన మమ్మీ పార్టీ. ఎందుకంటే నా చిన్న జీవులకు బతకడానికి అంతకన్నా దిక్కులేదు. డాడీ ఉండగా మమ్మీ పార్టీ అయితే అడిగి ఇంకా రేవెట్టేస్తాడు దుర్మార్గుడు. వీడు ఉన్మాది కదా, ఉగ్రవాది టైపు. అది చిన్న పిల్లలు అమ్మ దగ్గరికి వెళ్తారు తప్ప అన్నాడు. వాడికి మందు ఎట్టేసింది పిల్లలకి, తన వైపు తిప్పేసుకుందా. మందు ఎట్టేస్తే నిజమైతే నీకు ఎట్టేసింది కదా ఎప్పుడో, పనికి మళ్ళీ మాటలు మస్తు అయితానా. అదే నిజమైతే నీకు ఎట్టయిపోయినా టన్నుల కొద్ది మంది ఈ పాటికి ఇన్ని దెబ్బలు ఎందుకు తింటుందిరా సైతానా. పాపిష్టి మాటలు మాట్లాడుతున్నాడు. నేను లేనప్పుడు మా పాస్టమ్ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేయండి. జపనీస్ శాస్త్రి చాలా కోపం అంట కదా, అల్లాడిపోతుంటాడా ఇంటికాడ, చంపేస్తుంటాడా బాబోయ్. నేను ఉండగలిగితే భయపడి చెప్తారేమో, నేను లేనప్పుడు ఇంటర్వ్యూ చేయండి వెళ్ళి జాగ్రత్తగా మాటలో పెట్టి. నా కోపానికి బలైన, ఇబ్బంది పడిన, బాధ పెట్టిన ఒక్క సందర్భం తను చెప్పగలిగితే చిచ్చి నేను మళ్ళీ బైబిల్ పెట్టుకోను. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను మీకు. ఓ మేము మీ మీద పడిపోతున్నాను, ఇరిసిపోయి తిట్టేస్తున్నానని ఫీల్ అవ్వకండి. ఎవరికి ఎక్కువ గాయం అయిపోతే అడిగి వెళ్ళి ఇంటర్వ్యూ చేయండి. నేను లేనప్పుడు వెళ్ళి మాటలో పెట్టి జాగ్రత్తగా ఏదో అడిగి జాగ్రత్తగా నెమ్మదిగా అడగండి. క్వాలిటీగా బతకాలరా బాబు. యేసు ప్రభు జరిగి తన భర్తలకి తన స్థానం ఇచ్చాడు. పురుషులు క్రీస్తు వలె ఎన్ని శిరస్సు అని అంత పెద్ద పోస్ట్ ఇచ్చిన తర్వాత పోషించుకోవద్దా?